బా విజయవాడ అందాలే వేరే లెవెల్ ఉంటాయి. చూడని వాళ్ళు చూసేయండి, మరి అంత తీయొద్దు బుడ్డి.
Railway station.
చూసారు ఎంత బాగున్నాయో. బా మేఘాలు, వాటి మధ్యలో ఇల్లులు, కొండలు.
కాసేపు అయితే ఇక్కడ కూడా మేఘాలు
ఇక్కడ కూడా వస్తాయి అటుకుంటా మేఘాలు.
దిగుతాయి కిందకి.
చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే కొండ ఎక్కటం అనేది చాలా కష్టం, చాలా కష్టం అండి బాబోయ్. మొక్కుకున్నంత ఈజీ కాదు ఏదైనా. ప్రతి మెట్టుకి దేవుడు గుర్తొచ్చేస్తున్నాడు. అటు చివరికి వెళ్ళకు, నీకు ఇందాకే చెప్పాను అటు చివరికి వెళ్ళకూడదని. ఆడు చూడండి, మా బుడ్డోడు చూడండి చాలా యాక్టివ్గా పరిగెత్తుతున్నాడు. పాపం వీడియో అంతా తనే షూట్ చేశాడు, తనకు వచ్చినట్టు షూట్ చేశాడు. మీరు తమ్నేల్ బాగాలేదు, వీడియో బాగాలేదంటే నేనేం చేయలేనండి, ఎందుకంటే ఇక్కడ వీడియో షూట్ చేసే అంత ఓపికలు ఎవరికి లేవు. సో ఇంకొకటి మీకోసం ఇంకొకటి చూపిస్తాను. ఇది ఫిఫ్త్ వన్. యేసు ప్రభు సిల్వను మోయుటకు సిరోనియా సిమియో, నాకు రావట్లేదు, దేవుడు క్షమించయ్యా. చూడండి, మీరు చదువుకోండి, సంబంధించిన పిక్చర్ అనమాట. ప్రతి చోట ఇవన్నీ ఉన్నాయండి. అసలు ఎందుకు పెడతారో ఒకసారి చెప్పండి నాకు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూసారు కదా, పిల్లలు వస్తున్నారు వీడియో తీద్దామంటే. ఇంత అది మీకు ఎంత కనిపిస్తుందో అక్కడి నుంచి మేము ఎక్కుకుంటా వచ్చామన్నమాట. చిన్నోడా చిన్నోడా ఇటు చూడు, నా వైపు చూడు, ఇటువైపు నడువు, అటు చివరికి నడవకూడదు.
బుడి చే ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు?
నీకు ఎన్నిసార్లు చెప్పినా అవి బుర్రకి ఎక్కట్లేదు కదా, అందుకే అరుస్తున్నాడు వాడు.
అందుకని నేను ఇట్లా వెళ్తున్నా.
మళ్ళీ ఒకసారి చూడండి, బుడ్డోడు ఓపిక మెచ్చుకోవచ్చు, చాలా యాక్టివ్గా పరిగెత్తుతున్నాడు. అంతే, చిన్నపిల్లల దేవుళ్ళు ఉంటారు అనేది ఇందుకే కాబోలు. హాయ్ చెప్పు సూర్య.
హాయ్.
ఇప్పుడు మీకు వీడియో అంతా షూట్ చేసింది నేనే, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సరే రాకపోతే ఈ తోలు తీసేస్తాను. ఇంకొక ఎంత బాగుందో కదా విజయవాడ, చాలా బాగుంది విజయవాడ. అక్కడ చూసారా స్నో ఎలా కప్పేసిందో.
లే లే, కొంచెం దూరం అయితే వచ్చేసిద్రా. అటు నడవ మాకని ఇప్పుడే చెప్పాం మేము.
వాడికి అర్థం కాలేదు మా.
సిక్స్త్ వన్ వస్తుంది.
ఇది
సో కొంచెం మీరు ఆయాసం వస్తున్నా కొంచెం పదాలు అటు ఇటు నత్తిపోతున్నాయి, అందుకే కొంచెం ఏమనుకోకుండా మీకు వీడియోలో చూపిస్తాను, మీరు చదవండి. చదివి దానికి సంబంధించింది కూడా అక్కడ ఉన్నాయి.
చెయ్యి నాకు ఆటో.
ప్రతి చోట మీరు గమనించారో లేదో అన్నీ ఇలా పెట్టారు. నాకైతే తెలియదండి, నేను కూడా అలా మూడు రాళ్ళు పెట్టేసాను, తెలియదు నాకు. మీకు తెలిస్తే కనుక నాకు చెప్పండి, కామెంట్ చేయండి. వావ్, ఇంకొకటి చూపిస్తాను, సూపర్ ఉంటుంది చూడండి, మిస్ అవ్వద్దు. అటే ఉండు రాకిటు, మీకు కృష్ణానది అందాలు కూడా కనిపిస్తాయి. చాలా లాంగ్ నుంచి జూమ్ చేసి చూపిస్తున్నాను. ఏదో మా ప్రయాణంలో మీరు కూడా ఉన్నారని గుర్తు చేయడానికి, మీకు గుర్తు చేయడానికి, నాకు మీరు గుర్తున్నారని మీకు తెలియడానికి తీస్తున్నాను అనమాట. అక్కడ ట్రాఫిక్ సిగ్నల్స్, రోడ్డు, అబ్బా కొండ, వాటరు అండ్ బిల్డింగ్స్ ఎంత అందంగా ఉందంటే. యాక్చువల్గా రెండు వాటర్ బాటిల్స్ తీసుకొచ్చాము, అయిపోయినాయి. ఇంకా ఒక్కొక్క వాటర్ బాటిల్ ఉంది అనుకుంటా, కొన్నే ఉన్నాయి, కాజేయొద్దని చెప్పాను.
కొన్ని లేవు, ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువనే ఉన్నాయా? మళ్ళీ మనం దిగేటప్పుడు ఆయాసం వస్తుంది, అప్పుడు కావాలి. ఇప్పుడైతే ఇంకా క్లియర్గా కనిపిస్తుంది.
కొంచెం ఉంది. కృష్ణ రివర్, కృష్ణ బ్యారేజ్, కృష్ణ రివర్ అన్నాను కదా.